హాయ్ అండి, ఈవేళ మా ఊరి గ్రామ దేవతకు నైవేద్యం అయితే పెట్టుకున్నాను. మొన్న సమ్మర్ హాలిడేస్లోనే అమ్మవారి జాతర అయితే జరుగుతుంది, కానీ అప్పుడు పెట్టుకోవడం కుదరలేదు. నానమ్మ చనిపోవడం వల్ల నేను మా ఇంటి దగ్గరే ఉన్నానన్నమాట. ఆ టైంలో మేమైతే ఇంట్లో పాన్పు కూడా వేయించుకుంటాము. ఈ సంవత్సరం పాన్పు వేయించుకోవడం అది కుదరలేదు కదా అని చెప్పి నైవేద్యం అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి గాజులు, జాకెట్టు ముక్క, పసుపు కుంకుమ కూడా పెట్టాను అనమాట. ఇంకా అమ్మవారికి పూజ చేసుకుని నైవేద్యం చెల్లించి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత బయటికి వెళ్తున్నాము అని చెప్పాను కదా, రామచంద్రపురం పసలపూడి దగ్గర ఉన్న చిన్న లోవుకి వెళ్ళామన్నమాట. అక్కడ దగ్గరలో ఉండే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తాము, అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోనే వెళ్తాము. ఇంకా కోడినది కోసుకొని అక్కడే భోజనం అంటే వంట చేసేసుకొని అక్కడే తినేసి మళ్ళీ ఈవినింగ్ బయలుదేరి ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఆషాఢ మాసంలో అస్సలు ఖాళీ ఉండదు, అక్కడ చాలా జనం ఉంటారు. కానీ ఈవేళ బుధవారం కదా, కొంచెం ఖాళీగానే అనిపించింది. ఇంకా దర్శనం చేసుకుని వండుకుని తినేసి 3:30 కల్లా బయలుదేరి ఇంటికి వచ్చేసాం.